నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సాలూరు మండలంలో ఈరోజు బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు, గతంలో బీఎస్పీ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినారు. ఆయనకు హిందువులు ముస్లింలు అనే తేడా లేకుండా అందరితో కలిసిమెలిసి ఉంటారు. భేద అభిప్రాయాలంటూ ఏమీ లేవు. సింగారి పాండు అన్న ఈరోజు సాలూరులో తన ఇంటి వద్ద రంజాన్ మాసం సందర్భంగా తాను ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది.
మన ముస్లిం సోదరులకు రంజాన్ మాసం చాలా పవిత్రమైన మాసము. ఉపవాసాలతోటి ఆ అల్లాని దీవిస్తూ ఈ భారతదేశం సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ బాగుండాలి. వాళ్ళ పేర్లో వింటుంటేనే నిజంగా గంగన్న తైజీబ్ అని మనం ఏదైతే చెప్పుకుంటామో అదే మాదిరిగా ఈరోజు భారతదేశం కులాలు మతాలకు అందరికీ ఏకంగా ఉండి ఈరోజు మనం మనిషికి మనిషి మానవత్వాన్ని చాటే ఈ ముస్లిం రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఈ ఉపవాసాన్ని వచ్చి ఇక్కడ దీక్షని మరి వాళ్ళు ఏదైతే పవిత్రంగా ఉంటారో ఈ నెల రోజులు అది కూడా అందరికీ చెందాలని చెప్పేసి ఆ దువా చేసినందుకు నేను అందరికీ ముస్లిం సోదరులకు ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.